అరే పెద్ద మనిషి నువ్వు
జిల్లాలోని వేములవాడ పట్టణంలోని గుడిచెరువు వద్ద ఈరోజు ఉచిత చేప పిల్లల కార్యక్రమం ఏర్పాటు చేసుకొని, మరియు ఇక్కడ దాదాపుగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఒక కోటి నలభై ఎనిమిది లక్షల చేప పిల్లలను జిల్లాకు ప్రతి కుంటకు, చెరువుకు, డ్యాంకు, అన్ని కుంటలకు, చెరువులకు అందించే దిశగా ఈరోజు మత్స్య కార్మికుల జీవనోపాధికై ఈరోజు ఉచిత చేప పిల్ల కార్యక్రమంను చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పాల్పంచుకుంటున్న మా మత్స్యశాఖ డిఎఫ్ఓ సౌజన్య మేడం గారికి, మరియు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి market committee vice chairman Rakesh అన్న గారికి, మరియు ఈరోజు మా వేములవాడ పట్టణ ఫిషరీస్ అధ్యక్షులు శంకరన్న గారికి, మరి మత్స్య కార్మికులందరికీ, మా డైరెక్టర్ పరశురాములు గారికి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి ఉచిత చేపపిల్ల కార్యక్రమంలో మత్స్య కార్మికులు లక్షాధికారులుగా కావాలనే ఉద్దేశంతో ఈ ఏదైతే చేప పిల్లలు ఉచితంగా అందించి వారు ఈ చేప పిల్లలను పట్టుకొని జీవనం సాగించే మంచి ఆర్థికంగా ఎదగాలన్న లక్ష్యంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉచిత చేప పిల్లల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అంతేకాదు, ఈ చేపల ద్వారా మరియు డాక్టర్లు చాలామంది చెప్తుంటారు, చికెన్ మటన్ తినద్దు, చేపలు తినాలి, ఆరోగ్యంగా ఉంట ఉండాలని చెప్తుంటారు. ఎందుకంటే చేపల ఫుడ్ ద్వారా మరియు మనకు ఫ్యాట్ ఉండదు కాబట్టి ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి డాక్టర్లు చెప్తుంటారు. ఈ మత్స్య కార్మికులు ప్రజలకు మంచి ఆరోగ్యమైనటువంటి చేపలు అందించి వారు ఆర్థికంగా ఎదగాలని కోరుకుంటూ, మరియు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని రాష్ట్రంలో అగ్రగామిగా మత్స్య కార్మికులు ఆర్థికంగా ఎదగాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన ఉచిత చేపల పంపిణీ కార్యక్రమం కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో వేములవాడ పట్టణం గుడి చెరువులో చేప పిల్లలు వేయటానికి వచ్చిన మత్స్య పారిశ్రామిక శాఖ జిల్లా అధికారి సౌజన్య మేడం గారికి, జిల్లా చైర్మన్ గారు రామచంద్ర గారు, ముఖ్య అతిథిగా చేసిన రాకేష్ పిఎంసిసి వైస్ చైర్మన్ రాకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇటు కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టడం చాలా ఆనందకరం. మా మత్స్యకారుల అభివృద్ధి కోసం ఇలాంటి ఉచిత కార్యక్రమాలు చేపట్టడంతో ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉచిత చేప పిల్లల పంపిణీ మనకు గత వారంలో మూడో తారీఖు ప్రారంభించుకోవడం జరిగింది. మన ఆనరబుల్ విప్ గారు ఎవరైతే ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మల్కపేట రిజర్వాయర్లో సీడ్ స్టాకింగ్ మనం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ప్రతి డే వైజ్ షెడ్యూల్ ప్రకారం మనకి ఇప్పుడు దాదాపు ఈ రోజుతో అరవై శాతం మనకి ఒక కోటి నలభై ఎనిమిది లక్షల చేప పిల్లలకి టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. మనకి రిక్వైర్మెంట్ ఉంది. కాకపోతే కొన్ని చెరువుల్లో మనకి వాటర్ రాలేదు కాబట్టి యాజ్ పర్ the మనం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏదైతే వాటర్ లెవెల్ ఉందో ఆ రిపోర్టు ప్రకారం చెరువులది తీసుకొని దాని ప్రకారంగా మేము షెడ్యూల్ ప్రిపేర్ చేసుకొని దాని ప్రకారంగా చేప పిల్లల్ని విడుదల చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు వేములవాడ అర్బన్ ఏదైతే సొసైటీ ఉందో లోకల్ సొసైటీ వాళ్ళకి గుడి చెరువు దగ్గర అరవై ఏడు వేల చేప పిల్లల్ని విడుదల చేయడానికి రావడం జరిగింది. దీనికి ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చిన రాకేష్ గారికి, ఏఎంసీ వైస్ చైర్మన్, అదేవిధంగా జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు చొప్ప రామచంద్రం గారికి మరియు డైరెక్టర్ పరశురామ్ గారికి మరియు లోకల్ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఎవరైతే ఉన్నారో అధ్యక్షులు శంకర్ గారికి మరియు మత్స్య పారిశ్రామిక సహకార సంఘం డైరెక్టర్లు మరియు సభ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ఇప్పటి వరకు కూడా జిల్లాలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతిరోజు కూడా చేప పిల్లలు విడుదల చేయడం మత్స్యకారుల సహకారంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ముందు కూడా అంటే మనకి మెయిన్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో మిడ్ మానేర్ ఒకటి, అన్నపూర్ణ రిజర్వాయర్ ఒకటి పెండింగ్ ఉంది కాబట్టి, అదే ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి అది కూడా మనకు ఒక రెండు మూడు రోజుల్లో షెడ్యూల్ తీసుకొని అది కూడా తొందరలోనే ఈ వీక్ చివరి వరకల్లా మేము కంప్లీట్ చేయడం జరుగుతుంది. అందరికీ కూడా ప్రతి ఒక్క మత్స్యకారులు ఈ యొక్క స్కీమ్ని వినియోగించుకొని మాకు విత్ ఇన్ the short టైంలో మేము షెడ్యూల్ చేసుకున్నా కూడా అందరు రెస్పాండ్ అయ్యి ఇప్పుడు thirty five to forty mm అయితే మనకి పాయింట్స్ దగ్గర రావడం, ఎయిటీ టు హండ్రెడ్ ఎంఎం అయితే చెరువుల దగ్గరకు వచ్చి వాళ్ళు చేప పిల్లలు తీసుకోవడం జరుగుతుంది. జిల్లా మత్స్య శాఖ తరపున ప్రతి ఒక్క మత్స్యకారులకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలండి. Thank you.